Hi friends, welcome to Employees Pensions News. Friends, EPFO పెన్షనర్లకు జులై 28 తర్వాత కేంద్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన చేసింది ఫ్రెండ్స్. ఆ వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్, వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల లేటెస్ట్ పెన్షన్స్ న్యూస్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది ఫ్రెండ్స్. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. పెన్షన్ ప్రయోజనాలు ఆగిపోతాయని ప్రచారం అవుతున్న వార్తలపై కేంద్రం స్పందించింది. జూలై 8 తర్వాత కొత్త ఈపీఎఫ్ఓ ఫారం సమర్పించకపోతే ఆగస్టు నుండి పెన్షన్ నిలిపివేస్తామని ఉద్యోగుల భవిష్యనిధి సంస్థ అత్యవసర నోటీసులు జారీ చేసిందన్న వార్తలు అసత్యమని కేంద్ర ప్రభుత్వం ఖండించింది. ఈ మేరకు పీఐబీ ఫ్యాక్ట్ చెక్ విభాగం స్పందిస్తూ ఈ వార్తల్లో నిజం లేదని, ఎలాంటి కొత్త ఫారాన్ని ఈపీఎఫ్ఓ విడుదల చేయలేదని స్పష్టం చేసింది. ఈ విషయాన్ని సోషల్ మీడియా వేదికగా ఎక్స్లో ఒక పోస్ట్ ద్వారా తెలియజేసింది. ప్రజల నకిలీ వార్తల బారిన పడకుండా ఎలాంటి సమాచారం అయినా అధికారిక వర్గాల ద్వారా ధృవీకరించుకోవాలని పీఐబీ సూచించింది.